JANABHERI NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా పెద్దపంజాణి మండలంలోని మిట్టపల్లి, చెన్నారెడ్డిపల్లెల్లో మండల తెలుగుదేశం పార్టీ క్లస్టర్ యూనిట్ బూత్ మరియు సెక్షన్ ఇన్ఛార్జీల సమావేశంలో పాల్గొని ఎన్నికల సన్నద్ధతపై సూచన సలహాలు చేసిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు వ్యవస్థలో, విధానాల్లో మార్పు కోరుకుంటున్నారని, రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించబోతుందని, నియోజకవర్గంలో ప్రజల ఆదరణ చూస్తుంటే మనం విజయం కూడా ఖాయమని, జగన్ రెడ్డి పాలనలో ఏపీ ప్రజలు చాలా కష్టాలు పడ్డారని, మార్పుని ఏపీ ప్రజలు కోరుకుంటున్నారని ఆయన అన్నారు. అనంతరం పెద్దపంజాణి మండలం మాజీ ఎంపీపీ విజయభాస్కర్ రెడ్డి మాట్లాడారు. గతంలో రాజకీయాల్ని హుందాగా ఉండేవని, అయితే వైకాపా ప్రభుత్వం వచ్చాక ఆ పరిస్థితి మారిపోయిందని అన్నారు. మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గెలుపు కోసం శాయశక్తులా కృషి చేస్తామని ఆయన ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా పలువురు వైకాపా నేతలు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అదేవిధంగా చెన్నారెడ్డిపల్లి వద్ద జరిగిన సమావేశంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరారు.
వేదిక పైన ఉన్నటువంటి సోదరులు, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ఈ ప్రాంతంలో వారి కుటుంబం కూడా సుపరిచితులు. గతంలో వారితో రాజకీయంగా 2 సార్లు పోటీ చేసినా ఏ రోజు రాజకీయాల్లో స్థాయికి తగ్గి ఈరోజు ఈ చెత్త నాయకులు మాట్లాడేటువంటి మాటలు ఒకసారి గుర్తు చేసుకుంటే ఎన్ని సంవత్సరాల రాజకీయంలో కూడా గౌరవంగానే రాజకీయాలు చేశాం. ఈరోజు వారు కానీ వారి సోదరుడు రెడ్డప్పరెడ్డి గారు కానీ ఇరువురు కూడా వారి కుటుంబం నుంచి నా గెలుపు కోసం, తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం నా శాసనసభ ఎన్నికల్లో కలిసి రావడం చాలా సంతోషించదగ్గ విషయం. మనస్ఫూర్తిగా వారందరికీ కూడా ఆహ్వానిస్తున్నా. అదేవిధంగా వేదిక పైనటువంటి క్లస్టర్ ఇన్ఛార్జెస్, పార్టీ అధ్యక్షుడు, జనరల్ సెక్రటరీ, యూనిట్ ఇన్ఛార్జీలు, ముఖ్యమైనటువంటి నాయకత్వం అంతా కూడా ఉంది. వారందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి సెక్షన్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ కన్వీనర్లు, గ్రామ కమిటీ అధ్యక్ష నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అన్నిటికీ కూడా ముందు నిలబడి మీరు ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీకి గతంలో మనం ఏదైతే 2019లో ఈ మండలంలో నష్టపోయినామో, అవమానపడ్డామో దానికి రెండింతలు మరి ఆ అవమానానికి మళ్ళా మనం ధీటుగా సమాధానం చెప్పడానికి ఈ మండలమే చరిత్రలో నిలబడాలని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. ఈ 5 సంవత్సరాల్లో చాలా మంది అధికారం ఏదో పర్మనెంట్ గా మా ఇంట్లో ఉంటుందనో, అధికారం ఏదో నా చేతికి వచ్చింది పర్మనెంట్ గా నేను ఉంటాననో చాలా మంది విర్రవీగినారు. వాళ్ళందరికీ కూడా రేపు అధికారం వచ్చిన తర్వాత 100కు 100% సమాధానం అయితే ఖచ్చితంగా చెప్పి తీరుతాం. మళ్ళా 20 సంవత్సరాలు ఆ యొక్క గడ్డి కూడా మొలవకుండా వాళ్ళని అనగా అధపాతాళానికి రాజకీయంగా తొక్కే కార్యక్రమాన్ని ఖచ్చితంగా ఈ మండలంలో చేసి తీరుతామని చెప్పి సందర్భంగా కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇకపోతే ఈ రోజు మీరు చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. ఈ రోజు సూపర్ 6 పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళండి. బీసీలకు 50 సంవత్సరాలకే మహిళలకు మనం ఈ రోజు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. పెన్షన్దారులకు 3000 నుంచి 4000 పెంచబోతా ఉన్నాం. అది కూడా 3 నెలల్లో వచ్చే డబ్బు ఒకేసారి ఇవ్వబోతా ఉన్నాం. వాళ్ళు చేసిన తప్పులు చెప్పండి. అన్ని రకాలుగా కూడా వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత విపరీతమైనటువంటి ట్యాక్సులు పెంచారు. విపరీతంగా మరి అన్ని రకాలుగా మరి ఎలక్ట్రిసిటీ ఛార్జీలు కానీ, రైతులకు రావాల్సింది కానీ, సెరికల్చర్ ఇన్పుట్ సబ్సిడీలు కానీ చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. అవన్నీ కూడా పాంప్లెట్ ద్వారా మీకు ఇస్తాం. వీటిని ప్రజలకు మోటివేట్ చేసి చెప్పే బాధ్యతను కూడా మీరు తీసుకోవాలని చెప్పి సందర్భంగా మరొకసారి మిమ్మల్ని కూడా కోరుకోవడం జరుగుతా ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఖచ్చితంగా ముందుండి చేయండి. ఇక్కడ మీకు అందుబాటులో ఉండడానికి మరి ఇక్కడ నాకు గతంలో కూడా నా షడ్డుగుడు కేవీ రెడ్డి గత ఎన్నికల కొన్ని చోట్ల ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ కలిసింది కాబట్టి ఏదో తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. ఈరోజు శాసనసభ్యుల వారు కూడా ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఏదో ఎన్ఆర్సీ పైన, సిఐఏ పైన ఒక వీడియో రిలీజ్ చేశాడు. నేను అడుగుతా ఉన్నా, అయ్యా మొన్న ఎన్ఆర్సీకి సిఏఏకి వాళ్ళు అక్కడ పార్లమెంట్లో బిల్లు పెట్టినప్పుడు 22 మంది పార్లమెంటు సభ్యులు ఓటేసింది ఎవరో చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. ఎవరు ఓటేశారు?
ఓటేసేది కాదు, పార్లమెంట్ లో ఆ బిల్లుకు మద్దతు ఇస్తామని మాట్లాడినటువంటి వ్యక్తులు మన పక్కన ఉండేటువంటి మిథున్ రెడ్డి కాదా, విజయసాయి రెడ్డి కాదా? కనీసం మనం ఏదైనా చెప్పాలంటే సిగ్గు లజ్జ ఏమైనా ఉండి మాట్లాడుతూ ఉండాలని అడుగుతా ఉన్నా. ఈ రోజు ముస్లిం సోదరులు నేను అడుగుతా ఉన్నా, ఇదే ఎన్ఆర్సీ సిఏఏ బిల్లు పైన పలమనేరులో మీరు ధర్నా చేస్తే, నిరసనలు చేస్తే, నేను అందుబాటులో లేకపోతే నా భార్య నేరుగా రోడ్డు పైకి వచ్చి నిలబడి మూవన్నల జెండా పట్టుకొని మాట్లాడిన మాటలు ఆ రోజు ఈ శాసనసభ్యుడు ఎక్కడున్నావో చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. సిఏఏ బిల్లు పైన ఎద్దుల సంత వీధి ముందర ఆ క్రాస్ లో ఒక పెద్ద సమావేశం పెట్టి నిరసన చేస్తే ఆ రోజు షాజహాన్ బాషా, నేను, గఫూరు ముగ్గురు వచ్చి వేదిక పైన 15 రోజులు వాళ్ళు దానిపైన పోరాడితే ఆ రోజు మీరు ఏమి సమాధానం ఇచ్చినారో ఈ రోజు మళ్ళా సిగ్గు లేకుండా ఎన్ఆర్సీ సిఏఏ బిల్లు బట్టి ముస్లింలను మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేస్తారని అడుగుతా ఉన్నా. ఎస్, మేము 1999లోనే ఎన్డీఏతో కలిసి ఆ రోజు ఉన్నాం. ఆ రోజు ఎన్డీఏలో కలిసి ఉంటే గోద్రా అల్లర్లు జరిగిన రోజు మోడీ పైన తిరగబడి మాట్లాడిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవునా కాదా అని అడుగుతా ఉన్నా. దీనికి సమాధానం చెప్పగలరా వాళ్ళు అని అడుగుతా ఉన్నా. ఆ రోజు ముస్లింలకు మొట్టమొదటగా షాదిమాలు కట్టింది తెలుగుదేశం, మొట్టమొదటగా హజ్ భవన్లు కట్టింది తెలుగుదేశం, విద్యోన్నత పథకాలు ఇచ్చింది తెలుగుదేశం, ఉర్దూ స్కూళ్ళు కట్టించింది తెలుగుదేశం, అన్నీ చేసింది తెలుగుదేశం పార్టీ అవునా కాదా? ఆ రోజు ఎక్కడైనా ముస్లింలకు హిందువులకు మత ఘర్షణలు జరిగినాయా? ఎప్పుడు కూడా హైదరాబాద్ లో పాత బస్తీలో మత ఘర్షణలు జరిగితే ఆ కాలంలో ఒక్క మత ఘర్షణ కూడా జరగకుండా ఆపి నిలబెట్టింది చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ కాదా? దానికి సమాధానం చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. మొన్న 2014లో ఎన్డీఏతో కలిసి మా అధికారానికి వస్తే ఆ రోజు ముస్లింల మనోభావాల్ని ఎక్కడైనా దెబ్బ వచ్చే లేకుండా కాపాడింది తెలుగుదేశం పార్టీ కదా. ఆ రోజు కూడా రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఏదైతే ప్రత్యేక హోదా కోసం కేబినెట్ నుంచి బయటకు వచ్చి ఢిల్లీ నడిబొడ్డున మోడీని నిలదీసింది తెలుగుదేశం పార్టీ కాదా, చంద్రబాబు నాయుడు కాదా? సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. మీరు మొత్తం పార్లమెంట్ సభ్యులు గెలిపిస్తే మోడీ మెడలు వంచుతామని చెప్పిన వాళ్ళు మేము డైరెక్ట్ గా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్డీఏతో కలిస్తే ఈ రోజు ఎలక్షన్స్ కూడా సజావుగా జరుపుకోగలుగుతా ఉన్నామా లేదా, అది కూడా దాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు ఆ రోజు మోడీ మెడలు వంచుతానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మేము పగులు ధైర్యంగా ఎన్డీఏతో కలిసింటే నువ్వు అర్ధరాత్రి పూట ముసుగేసుకొని మోడీ పక్కలో పనుకొనింది జగన్మోహన్ రెడ్డి అవునా కాదా సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. పక్కలో పనుకునేది ఎవరు? ఎవరు పనుకుంటారు? కాదు, నీ చేత చెప్పిద్దామని చెప్పిన నువ్వు అది మేము ఇది దాన్ని మాట్లాడుకునేది చేత కాకుండా తప్పుడు ప్రచారం చేసి ముస్లింలకు సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ వస్తే ఏదో జరిగిపోతుందని అంటా ఉన్నారు. ఎప్పుడు జరగదు. ఆడ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఉండేంత వరకు ఏమీ జరగదు. గత 5 సంవత్సరాల్లో మేము ప్రభుత్వంలో ఇచ్చినప్పుడు రంజాన్ తోఫా ఏమైంది? దుల్హన్ పథకం ఏమైంది? ఈద్గాలకు, దర్గాలకు, మసీదులకు డబ్బులు ఏమైనా ఇచ్చినావా? ఈరోజు చదువుకునేటువంటి బిడ్డలు విద్యోన్నత పథకం బయట దేశాల్లో చదువుకునేటువంటి చదువులు ఏమైనా నువ్వు కంటిన్యూ చేసినావా? నిలిపేలా? కనీసం హజ్ భవన్కు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏమైనా చేసావు? మేము కట్టిన హజ్ భవన్ ఈ రోజు కూడా ఓపెన్ చేయకుండా అట్లనే పడేసినావా లేదా? ఈ రోజు హజ్ యాత్రకు డబ్బులు ఇస్తా ఉన్నావా? మైనారిటీ కార్పొరేషన్ ఉందా? అసలు ఏం చేస్తున్నావు? కనీసం ఇమాములకు మౌజములకు మేము గతంలో డబ్బులు ఇస్తా ఉంటే నువ్వు డబ్బులు ఇచ్చే పరిస్థితి అయినా ఈ ప్రభుత్వం చేసిందా జగన్మోహన్ రెడ్డి? ఏం ముఖం పెట్టుకొని అడుగుతారు? మీరు ఖచ్చితంగా కూడా ప్రజల్లో తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మైనారిటీ సోదరులకు తీసుకెళ్లాలా, ఖచ్చితంగా 2 ఓట్లు కూడా సైకిల్కు వేయమని చెప్పి చెప్పాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇవే కాదు, ఈ రోజు మన పార్లమెంట్ సభ్యుడిగా ప్రసాదరావు గారు పోటీ చేస్తా ఉన్నారు. ఒక ఐఆర్ఎస్ ఉద్యోగంలో ఉండి ఆయన ఈ రోజు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని మన పార్లమెంట్కి వస్తా ఉన్నారు. రేపు పార్లమెంట్ లో మనం చేసుకోవాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో అటు తమిళనాడు, కర్ణాటకకు మధ్య ఉండేటువంటి నియోజకవర్గం ఇది. అటు రెండు రాష్ట్రాలకు, రెండు రాష్ట్ర రాజధానులకు దగ్గరగా ఉండేటువంటి నియోజకవర్గం ఇది. ఈ రోజు ఈ నియోజకవర్గంలోనే ఎక్స్ప్రెస్ వే కూడా పోతా ఉంది. రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో మనకు పెట్టుబడులు కానీ కేంద్రం నుంచి రావాల్సినటువంటివి మాట్లాడి తెచ్చుకోవాలంటే ఖచ్చితంగా ఒక మాట్లాడగలిగినటువంటి పార్లమెంట్ సభ్యుడు ఉండాలి. గత ఎన్నికల్లో ఒక పార్లమెంట్ సభ్యుడికి ఓట్లేసినాం, ఎక్కడున్నాడో తెలియదు, ఎట్లుంటాడో తెలియదు, ఎప్పుడు వస్తాడో తెలియదు, యా టీఎంలో పుంగనూరులో ఉంటాడో తెలియదు. పుంగనూరు కాదు ఆయన ఓట్లేసింది. మనం చిత్తూరు పార్లమెంట్ ఓటేస్తే ఆడు కూర్చొని నేరుగా కుప్పానికి పోయి చంద్రబాబు నాయుడు మీద తిట్టేసి మళ్ళా 4 రోడ్ల నుంచి చక్కగా ఊరికి వెళ్ళిపోయేవాడు. ఏ పని ఈ రోజు దాకా ఈ నియోజకవర్గంలో మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి అటువంటి ఆయనకు ఓట్లేస్తే ఉపయోగం లేదు. ఖచ్చితంగా చదువుకున్నటువంటి వ్యక్తికి ఓటు వేయాలా, ఖచ్చితంగా 2 ఓట్లు సైకిల్కి వేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నా. మైనారిటీ సోదరులు కూడా, రాయలపేట మైనారిటీ సోదరులు కూడా ఒక విషయం చెప్పాలా. ఎందుకంటే మనం ఇక్కడ షాదీబాలు పెట్టినాం. 3 ఏళ్ల ముందరనే ఒక ఆయన వచ్చి మనం వేసిన దానికి బోర్డు వేసినాడు. ఇప్పుడు దాకా బోర్డు బోర్డుగానే ఉంది. అది ముస్లిం మైనారిటీల పైన ఇక్కడ ఉండేటువంటి శాసనసభ్యుడికి ఉండే ప్రేమ. కనీసం సిగ్గన్నా ఉండే లేదా దాన్ని చెప్పుకోవడానికి అడుగుతా ఉన్నా నేను. రాయేసిన, నేను కట్టిన దానికి రాయేసి దాని పని ఈ రోజు దాకా చేయకుండా ఈ రోజు మళ్ళా సోషల్ మీడియాలో మైనారిటీల గురించి మాట్లాడేటువంటి అర్హత, సిగ్గు అన్న ఉండాలా వద్దా అని అడుగుతా ఉన్నాను. ఇంత దౌర్భాగ్యంగా మాట్లాడి కనీసం సిగ్గు లజ్జ లేకుండా తప్పులు ఏ రకంగా అంటే ఆ రకంగా తప్పులు చెప్తా ఉంటే దాన్ని వాళ్ళ విజ్ఞప్తి వదిలిపెడతా ఉన్నా. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పులు చెప్పండి, మనం అధికారంలోకి వస్తే చేసే కార్యక్రమాలు చెప్పండి. ఈ రోజు మీరు మాట్లాడే తప్పుడు ప్రచారాన్ని ఎప్పటికప్పుడు ఎండగట్టండి. ధైర్యంగా ఎన్నికలకు పోండి. ఈ 15 రోజులు మీకు పూర్తిగా ఈ ఎన్నికల పైన దృష్టి పెట్టండి. ఏదైతే ద్రోణాచార్యుడు అర్జునికి నీకు ఎయిమెత్తినప్పుడు నీకు ఏం కనపడతా ఉందంటే గువ్వ కన్నే నాకు కనపడిందని చెప్పినట్టుగా మీకు ఈ 15 రోజులు ఏం కనపడతా ఉందంటే సైకిల్ గుర్తు, పోలింగ్ స్టేషన్ లో పోలింగ్ బూత్ లో డబ్బా, ఆ డబ్బా సీల్ చేసిందాక వేరే కార్యక్రమాలు చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
పార్టీలో నచ్చక దాన్ని కూడా నేను పార్టీలో చేరినాను. ఈ రోజు నేను గతంలో 5 సంవత్సరాలు ఎంపీపీగా ఉన్న ప్రతి ఒక్కరికి అందరికీ కూడా తెలుసు. నా 5 సంవత్సరాల జీవితంలో ఎవరికైనా ఈ పక్క పంచాయతీలో, పోలీస్ స్టేషన్లో కానీ, ఎంఆర్ఓ ఆఫీసులో కానీ ఏ ఒక్క సెక్రటరీలు నాతో పాటు ఉన్న ఎంపీటీసీ సర్పంచులకు ఎవరికైనా ఇబ్బంది పెట్టింటే కూడా క్షమించమని కోరుతున్నా. నేను అటువంటి పని ఎవరికి కూడా చేయలేదు. ఏదన్నా ఉంటే కూడా ఎస్ఐతో ఫోన్ చేస్తే కూడా అదేదో వాళ్ళు ఏదో చూసి పంపించండి సార్, ఏదో కాంప్రమైజ్ చేసి పాపం ఏదో చిన్న గలాట పెట్టినారు అని చెప్పినాను తప్ప ఈ రోజు అటువంటి పరిస్థితి కాదు. మాట్లాడితే ఎస్ఐని కేసు కట్టడం, ఈ రోజు కొన్ని పంచాయతీల్లో రిమాండ్ పోయి వచ్చినారు పాపం. ఇది బాధాకరమైన విషయం. ఈ విధంగా మనకి నెక్స్ట్ జరగకుండా అటువంటి అన్యాయాలు ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఎక్కడైనా ఎవరికైనా జరిగింటే కూడా ఈ సమావేశంలో నా భాస్కర్ నీతో మాకు కేసులో ఇరికిచ్చినామని కూడా చెప్పచ్చు. కానీ ఏదన్నా ఉంటే చూసి చెప్పి పంపించమని చెప్పినానే తప్ప అటువంటి ఆలోచన నాకు లేదు. ఈ రోజు నా ఉద్దేశం కూడా, మేము కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ అన్న తెలుగుదేశం పార్టీలో ఉంటే కూడా మా అన్నగారు మేము విన్నా కూడా అటువంటి ఏమీ మేము ఎప్పుడూ విమర్శించుకోవాలా. అమర్నాథ్ రెడ్డి అని మేము కానీ, మా అన్నని మీ అమర్నాథ్ రెడ్డి అని కానీ మేము ఎప్పుడూ విమర్శించుకోవాలా. ఈ రోజు ఒక చేత కానీ ఎడ్యుకేటెడ్ కానీ ఒక పిల్లోడికి వచ్చి ఏదో మాకు ఎట్లా అంటే శంకరాయపేటలో ఒకసారి విపరీతమైన వర్షాలు పడి పైన కోలారు ములబాగులు తెల్లవారానికి చెరువు నిండిపోయింది. ఆ విధంగా ఆ టైప్తో అయిన వ్యక్తి ఆయన్ని మనం అందరూ కూడా మన నియోజకవర్గంలో లేకుండా ఆయన్ని పంపించే ఏర్పాటు చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ రోజు ఈ తెలుగుదేశం పార్టీ తప్ప నేను వేరే ఉద్దేశం నాకు లేదు. రేపేదో పదవులు కావాలని కానీ చంద్రబాబు నాయుడుతో కలిసినప్పుడు కూడా అన్నా నేను మా నాయని చరిత్ర తెలియజేస్తే 40 ఏళ్ళ చరిత్ర అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు పాత వాళ్ళప్పుడు మా ఇంటికి వచ్చినాడు ఆయన. అందుకే ఈ రోజు కూడా మీకు ఎవరికి కూడా నా అంటే హాని లేదు. ఎవరికన్నా తప్పు చేయంటే కూడా క్షమించండి. మనం ఏం చేయాలంటే మన పెద్ద పంజాణి మనలో గొప్ప కుటుంబం రామకృష్ణారెడ్డి అన్న కానీ, ఇటు మా తండ్రి ఓబుల్ రెడ్డి గారు కానీ, మా రెండు కుటుంబాలు ఒకటైనా కాబట్టి ఎవరో కొంతమంది ఉంటే కూడా వాళ్ళని వదిలేసి అందరూ కూడా మీ రాయలపేట పంచాయతీలో ఏ ఏ పంచాయతీలో ఎంత మెజార్టీ వస్తుంది అని చూపించాలని చెప్పి నేను కోరుకుంటూ, నేను ఆత్మశుద్ధిగా భగవంతుని మీద ఆను పెట్టి చెప్తా ఉన్నా, అమర్నాథ్ రెడ్డి మంచి మెజార్టీతో ఇక్కడ గెలిపేవాళ్ళని కోరుకుంటా ఉన్నాను తప్ప నా పదవులకు కాదు. తెలుగుదేశంలో వారితో పాటు 30 ఏళ్లుగా పనిచేసిన వాళ్ళకి అందరికీ కూడా న్యాయం చేస్తాడని కూడా నేను ఆశిస్తూ విరమించుకుంటున్నాను.